జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పుల్లో, విప్లవాత్మక సంస్కరణల్లో ఒకటి మధ్యాహ్న భోజన పథకం, అంటే జగనన్న గోరుముద్ద పేరుతో అప్పటి వరకు రకరకాల మెనూలతో పిల్లలు తినలేక ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ప్రతిరోజు రోజుకొక ఐటెం మారుస్తూ ఆ మెనూలో మార్పులు తీసుకొచ్చి వాళ్ళు ఇష్టపడేలాగా, అంటే అక్షరాస్యత శాతాన్ని పెంచడానికి ఎన్ని మార్గాలు అయితే వెతకాలో అందులో ఇదొక మార్గం. మంచి ఫుడ్ పెడితే ఇంట్లో తినేదానికంటే స్కూల్లో భోజనం బాగుంటుందంటే అందరూ స్కూల్కి వస్తారు, దాంతో అక్షరాస్యత శాతం పెరుగుతుంది, విద్యకు అలవాటు పడతారు అనేది ప్రధాన ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి. అలాగే అన్నీ మార్చారు. ఆ గోరుముద్ద పథకం ద్వారా అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ చిక్కీలు తీసుకురావడం, లేదంటే డైలీ మెనూలో రైసుల్లో కూడా మార్పు, ఎప్పుడు వైట్ రైసే కాకుండా రకరకాల రైసులు పెట్టడం, కూరలు, అలాగే ఎగ్, ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఆ గోరుముద్ద పరిస్థితి చాలా ఘోరంగా మారిపోయింది అనేది చాలా చోట్ల అసలు ఆ మధ్యాహ్న భోజన పథకం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దిగిపోయిన తర్వాత వాళ్ళ గొంతు కూడా దిగట్లేదట, అంత అధ్వానంగా ఉందట. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పేరు మార్చారు కదా, డొక్కా సీతమ్మ భోజన పథకం. ఒక అసలు డొక్కా సీతమ్మ గారికి ఎంత మంచి చరిత్ర ఉందో, ఎంత పెద్ద గొప్ప చరిత్ర ఉందో, ఆమె చరిత్ర తెలుసుకుంటే నిజంగా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది ఆవిడకి. అలాగే ఎంతోమంది పేదల ఆకలి తీర్చడం కోసమే ఆమె బతికారు. సర్వస్వం అమ్ముకున్నారు, ఆమె సర్వస్వం వదులుకున్నారు. పేదలు వాళ్ళకన్నా ఎక్కువ కాదు, ఒకళ్ళ కడుపు నింప నింపడం కన్నా ఎక్కువ కాదు. అలాంటి మహానుభావురాలి పేరు పెట్టి ఇప్పుడు పిల్లల కడుపు నిండా అన్నం పెట్టలేకపోతున్నారు అనేది వైసీపీ ప్రధానంగా చేస్తున్న విమర్శ. చాలా చోట్ల అంటే దాదాపు అప్పట్లో జగనన్న గోరుముద్దకు ఏడు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేశారట. పదహారు రకాల పదార్థాలతో పాటు ఫోర్టిఫైడ్ స్టార్టెక్స్ బియ్యంతో రుచి శుచితో పోషకాహారాన్ని అందించేవారు. ఆరోగ్యానికే ప్రాధాన్యత ఇచ్చారు, కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. పిల్లల్లో రక్తహీనతను అరికట్టడానికి వారంలో మూడు రోజుల పాటు బెల్లంతో చేసిన రాగి జావ, చిక్కీ, వారంలో ఐదు రోజుల పాటు ఉడికించిన కోడిగుడ్డు తప్పనిసరిగా ఇచ్చారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఆ దుస్థితి లేదు. టీడీపీ హయాంలో మధ్యాహ్న భోజనానికి ఏడాదికి వెచ్చించిన ఖర్చు ఎంత అంటే నాలుగు వందల యాభై కోట్లట. అదే వైసీపీ హయాంలో పద్నాలుగు వందల కోట్లు. అంటే దీన్ని బట్టే క్వాలిటీ ఎంతగా తగ్గిపోతోంది అనేది. అంటే పిల్లలే కదా ఏం పెట్టినా తింటారు అంటే మళ్ళీ పాత వ్యవస్థకు తీసుకెళ్ళిపోతున్నారా, పాత రోజులకు తీసుకెళ్ళిపోతున్నారు. ఒకప్పుడు అలాగ అధ్వానంగా ఉందనే కదా ఆ అధ్వాన భోజనం, మధ్యాహ్న భోజనం, అధ్వాన భోజనం అని వార్తలు రాసేవాళ్ళం కదా. ఆ పరిస్థితి నుంచి మెరుగైన దిశకు తీసుకొస్తే మళ్ళీ పాత పాతకు తీసుకెళ్తున్నారా అనే చర్చ అయితే నడుస్తోంది.